అందరికీ నమస్కారం. అమ్మవారిని చూడగానే లైక్ చేయండి, శుభవార్త వింటారు. మిధున రాశి వారికి రెండు అతిపెద్ద కోరికలు తీరబోతున్నాయి. ఇక మిధున రాశి వారి టైం మొదలైందనే చెప్పాలి. మిధున రాశి వారు గత కొంతకాలంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ, చాలా రకాలుగా సమస్యలు పడుతూ, చాలా ఇబ్బందులుగా జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ రాశి వారికి అదృష్టం అనుకూలంగా మారి అమ్మవారి యొక్క అనుగ్రహంతో శనిగ్రహ ప్రభావాలు, రాహుకేతు సంచారాలన్నీ ఈ రాశిని వదిలిపెట్టి పోవడం వల్ల అమ్మవారు ఈ రాశిలోకి అడుగు పెట్టబోతోంది. కాబట్టి విపరీతమైనటువంటి ధనయోగం కలిగి ఈ రాశివారు చాలా అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఈ రాశి వారికి సొంతగా వాహనం కొనుక్కోవాలన్న కోరిక ఒకటి మిగిలిపోయింది, అది ఖచ్చితంగా తీరబోతోంది. అలాగే అన్నిటికన్నా ముఖ్యమైనది ఈ రాశివారు సొంత ఇల్లు కట్టుకోవాలన్న ఆశ నెరవేరబోతోంది. ఇప్పటి వరకు చాలా వరకు మిధున రాశిలో సొంత ఇల్లు లేక ఇబ్బంది పడుతున్న వారికి, వారి కల నెరవేరక బాధపడుతున్నటువంటి వారికి ఇది పెద్ద శుభవార్త. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలకి మూడు రోజుల్లో పరిష్కారం చూపబడును.